నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థుల ప్రతిభను గుర్తించాలనే ముఖ్య ఉద్దేశంతో నియోజకవర్గ పరిధిలో ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులను ఒకే వేదికపై తీసుకొచ్చి ఎమ్మెల్యే బిఎంఆర్ కప్ రెండు వేల ఇరవై ఐదును నిర్వహించడం జరిగింది. నియోజకవర్గ పరిధిలో యాభై పాఠశాలల నుంచి నూట తొంభై ఒకటి టీంలలో రెండు వేల ఒక వంద విద్యార్థులు పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ప్రపంచంలోని అత్యధిక యువ జనాభా కలిగిన దేశాలలో భారత్ ముందు వరుసలో ఉంటే అందులో ప్రముఖ రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి. నేటి విద్యార్థుల భవిష్యత్తులోతోనే రాష్ట్ర సంపద దాగి ఉందని, విద్యార్థులకు ఖర్చు చేసే ప్రతి పైసా రేపటి తరానికి పెట్టుబడి లాంటిదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా వేదికలపై ప్రస్తావించారని గుర్తు చేశారు.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకి, మనోరన్న గారికి, ఇంకా డయాస్ మీద ఉన్న పెద్దలందరికీ, ఎంఈలకి, టీచర్లు.
పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. Welcome dance వేదిక ముందు ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. Welcome dance by Gautami Model School.
ఏ సహాయ సహకారమైనా నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి అతి తక్కువ టైంలో చెప్పిన ఎంబడే వారింత గొప్పగా ఆర్గనైజ్ చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఒక వేదికపైకి చేస్తున్నాం. దాంట్లో ఈరోజు ఒకటే పోటీ కాదు, కబడ్డీలో దాదాపు ఒక డెబ్బై టీంలు, డెబ్బై టీంలు అంటే టీంకు పది మంది, ఏడు వందల మందిని ఇక్కడ చేర్చడం. ఖోఖోలో దాదాపు అరవై ఆరు టీంలు ఈరోజు, అరవై ఆరు టీంలు అంటే ఒక టీంలో పన్నెండు మంది, ఏడు వందల తొంభై రెండు మందిని ఈ దీంట్లో పార్టిసిపేట్ చేయడం. అదే కాకుండా వాలీబాల్, వాలీబాల్లో థర్టీ వన్ టీమ్స్ మొత్తము, థర్టీ వన్ ఇంటూ తొమ్మిది, ఒక టీంకు తొమ్మిది మంది, రెండు వందల డెబ్బై తొమ్మిది మందిని ఈరోజు వాలీబాల్ ప్లేయర్స్ కూడా ఇక్కడ తీసుకురావడం. వాలీబాల్ కాకుండా త్రో బాల్ కూడా ఇరవై నాలుగు టీంలు దాదాపు ఒక రెండు వందల నలభై మందిని త్రో బాల్ ఆడడానికి కూడా వారందరికీ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం. ప్రభుత్వ పాఠశాలలు కాకుండా ప్రైవేట్ పాఠశాలలు దాదాపు తాండూరు నియోజకవర్గంలో అన్ని పాఠశాలలు కలిపి యాభై పాఠశాలల వరకు ఈ యొక్క పండుగ వాతావరణంలో ఈ యొక్క మంచి దాంట్లో పార్టిసిపేట్ కావడం మంచి శుభ పరిణామం. దీంట్లో
అన్ని గ్రూప్లో వేస్తాను, టెన్షన్ పడకు. ప్రతి ఫోటో వస్తుంది గ్రూప్లో, టెన్షన్ పడకు. ఓకే.
క్రీడలు నిర్వహించడం అనేది ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం. తాండూరు నియోజకవర్గానికి ఒక వారం రోజుల ముందే పండుగ వాతావరణం తీసుకొచ్చినటువంటి ఫిజికల్ డైరెక్టర్ మీద వారికి ధన్యవాదాలు తెలపాలి. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులను ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికితీయడానికి ఇలాంటి క్రీడలు చాలా దోహదపడతాయి. ఇలాంటి ప్రోగ్రామ్స్ కంటిన్యూగా ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా నిర్వర్తిస్తాను. వాళ్ళు అడిగినప్పుడే వారం రోజుల కొద్ది ముందే గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి క్రీడలు అనేటివి ఇక్కడ నిర్విరామం అయిపోయినాయి. దాదాపు ఇరవై సంవత్సరాల కిందనే ఇక్కడ నిర్వర్తించడం జరిగింది కాన్స్టిట్యున్సీ లెవెల్లో. ఒకసారి మీరు మీరు నిర్వర్తించాలని చెప్పి ఫిజికల్ డైరెక్టర్స్ నా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు ఖచ్చితంగా దానికి ఏది సహాయ సహకారం కావాలన్నా నేను చేస్తాను, మంచి ప్రోగ్రాం నిర్వర్తిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయో గ్రామీణ ప్రాంతంలో వాళ్ళందరినీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికితీయడానికి మంచి దోహదపడుతుంది, ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ చేద్దామని చెప్పి వాళ్ళకు చెప్పడం జరిగింది. చెప్పిన వెంబడే ఒక గొప్పగా వాళ్ళకు మంచి ఆర్గనైజ్ చేసి దాదాపు ఒక రెండు వేల మంది స్టూడెంట్స్ని దీంట్లో పార్టిసిపేట్ చేయడం, అన్ని క్రీడలని దీంట్లో ఇచ్చేసి నాలుగు రోజులు బ్రహ్మాండంగా నిర్వర్తించడానికి ముందుకు వచ్చినటువంటి ఫిజికల్ డైరెక్టర్స్, స్కూల్ యాజమాన్యానికి, మిగతా ఫిజికల్ డైరెక్టర్స్, ప్రైవేట్ యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి కార్యక్రమాలకు ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you. సంవత్సరాల కాలంలో పేరుకు మాత్రమే క్రీడా ప్రాంగణాలు ఎక్కడ కూడా ఒక క్రీడా ప్రాంగణం చేస్తున్నామని చెప్పి ఒక బోర్డు పెట్టుకోవడానికి ఆ ఊరికి వస్తే క్రీడా ప్రాంగణం అని కనిపిస్తుంది, కానీ దాంట్లో ఎలాంటి మౌలిక సదుపాయాలు లేవు. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి ఒక ప్రత్యేకమైనటువంటి శాఖను, ఒక కార్పొరేషన్ ని ఏర్పాటు చేసి, కార్పొరేషన్ ఏర్పాటు చేయడమే కాకుండా దానికి ఫండ్స్ కూడా ఇచ్చి దాదాపు ఇప్పుడు ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. వారిని ఆ కార్పొరేషన్ చైర్మన్ ని బయటికి వేరే విదేశాలకు కూడా వెళ్ళి ఇద్దరు జితేందర్ రెడ్డి గారు కానీ శివసేన రెడ్డి గారిని ఇద్దరిని కూడా వెళ్ళి ఏ విధంగా అయితే స్టేడియాలు చేసుకుంటే బాగుంటది, క్రీడల్లో రాణించుకో, క్రీడల్లో మనం ఇంకా అత్యధికంగా మంచి న్యూ టెక్నాలజీ చేయాలంటే ఏం చేయాలని చెప్పి వారిని బయటికి కూడా వెళ్ళి స్టడీ టూర్ లాగా పెట్టి అక్కడ ఉన్నటువంటి విదేశాలను కూడా తీసుకొని అవన్నింటిని కూడా చూసి పరిశీలించి అవన్నీ మన తెలంగాణలో ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంట్రెస్ట్ గా ఉన్నారు కనుక ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తాండూరులో స్టేడియాన్ని ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తాను.